నర్సరాపేట నర్సారాపేట రెండు ఏరియాలు పనిచేస్తున్నప్పుడు ఆ ఏరియాలో ఒక మోస్ట్ వాంటెడ్ మొద్దు సీను అన్న క్యారెక్టర్ తిరిగేది పర్యటన రవి మటర్ కేసులో ఉన్నాడు అంటే అప్పుడు అతను నకిరికేళ్ళలో చుట్టుపక్కల నర్సారాపేటలో అప్పుడప్పుడే అతను ఆ ప్రాంతంలో ఎదుగుతూ వచ్చాడు అతని ఇంటర్వ్యూలో కూడా చాలా స్పష్టంగా చెప్పాడు కోడలి శివప్రసాద్ దగ్గర అవ్వాలని ప్రయత్నం చేశాను కొన్ని కొన్ని పరిస్థితులు నేను అతనికి దగ్గర కాలేపోయినా చెప్తూనే ఆ ఏరియాలో హల్చల్ చేయడం ఒక రౌడీగా ఎదిగాడు అదే ప్లేస్లో మీరున్న టైంలో రౌడీగా ఎదిగాడు నకిరికేళ్ళలో ఒక వైన్ షాప్ దా ఫస్ట్ క్రైమ్ అక్కడే స్టార్ట్ అయింది ఫైర్ ఓపెన్ చేసి వైన్ షాప్ అని కూడా చంపడం అండ్ నుంచి స్టార్ట్ అయింది అంటే మీరున్న టైంలో మొదుసీన్ క్యారెక్టర్ని మరి ఎందుకు మీరు ఐడెంటిఫై చేయలేకపోయి ఎందుకు అతన్ని కంట్రోల్ చేయలేరు నేనున్న టైంలో అనామకుడు మొదసీన్ అనేవాడు అక్కడ నా గుర్తుండి ఎస్ఎస్ఎం కాలేజ్ రెడ్డి కాలేజ్ ఈ కాలేజెస్ ఉంటాయి అందులో ఒక స్టూడెంట్ వాడు స్టూడెంట్గా డ్రాప్ అవుట్ లాగా వస్తూ పోతుండేవాడు ఏదో ఒక ఇన్సిడెంట్లో రౌడీజం కొంచెం అప్పటికే వాడికి ఇది ఉండే అనమాట రౌడీ రౌడీజం చేయడం అనేది ఆ ఉన్న ఒక గ్రూప్లో ఒక ఐదు ఆరు రౌడీ ఎలిమెంట్స్ టైప్లో ఉన్న వాళ్ళలో విడవడు ఈ తీసుకొచ్చి కొంచెం గట్టిగానే కౌన్సిలింగ్ చేయడం జరిగింది అని ఆ కౌన్సిలింగ్లో ఇక మాట్లాడతాము చేస్తాము ఏమో చేస్తాము అని ఉంటాయి కదా పోయిన తర్వాత వాడు బయటకు అయింది తర్వాత వాడు బయటకు పంపించాం అయితే బయట నన్ను మిమిక్రీ చేసేవాడు అంటాడు తెలంగాణ యాసలో నేను మాట్లాడేది సార్ ఇట్లా కొట్టాడు నన్ను అట్లా చేసి ఇది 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 అన్నాడు ఇడలాగన్నాడు ఇది చేస్తాను అని చెప్పేసి అని వాడికి వాడు అప్పుడు వాడు చెప్తున్నాడు తర్వాత వాడికి పోలీసు కావాలి వైసీపీ కావాలని ఆడ ముందాడు చదువుకుంటే అప్పుడు అనుకున్నది తర్వాత తర్వాత మన అంత వాడు మొద్దు సీన్ వాడు తర్వాత నాకు రీకనెక్ట్ చేసుకున్నా అన్లవ్ అన్లవ కూడా ఆ ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఈ మన వాళ్ళ లైట్కి వచ్చిన తర్వాత అప్పుడు పరిటాల గారిని హత్య చేసిన తర్వాత అప్పుడు వచ్చిన వాడు కదా వాడికి ఈ లెవెల్కి వచ్చాడు అని అప్పుడు అనుకున్నాను తప్ప అప్పుడు ఆ లెవెల్లో లేడు వాడు అప్పుడు పిస్టల్ పట్టుకుని ఇంకా కాల్పులు జరిపేంత లెవెల్ కానీ ఇది కానీ లేదు నక్రకెళ్ళలో ఫైర్ ఓపెన్ చేశారు కదా నేను నేను ఉన్నప్పుడు కదా తర్వాత తర్వాత జరుగుంటుంది అది అంటే అప్పుడులో మీరు అప్పుడు అప్పటికీ వాడికి అంత చిన్న పిల్లడు వాడు వాడు స్టూడెంట్ వాడు చిన్నక తుపాకులు పట్టుకొని ఇవన్నీ పట్టుకొని తిరిగి అంత ఆ లెవెల్కి ఇంకా రాలేవాడు నర్సరీపేటలో రన్ చేసినప్పుడు బాంబులు కూడా సంస్కృతి ఉండేది దాన్ని ఎలా కంటూ చేసుకోవచ్చు బాంబులు సంస్కృతి చాలా ఉండేది అక్కడ ప్రతి దాదాపు ప్రతి ఊర్లో ప్రతి ఇంట్లో పొలిటికల్ పార్టీ ఉండేటి రిపీటెడ్గా రైడ్ చేయడము పట్టుకోవడము అన్ని ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీస్ రూలింగ్ పార్టీ కానీ అపోజిషన్ పార్టీ కానీ అందరినీ స్ట్రిక్ట్గా కంట్రోల్ చేసుకున్నాము ఆ టైంలో అక్కడ కావాల్సింది నిష్పక్షపాతం ఉండే ఆఫీసర్ కావాలా తర్వాత నిజాయితీ ఉండే ఆఫీసర్ కావాలా ఆ రెండు ఉంటేనే కంట్రోల్ అవుతాయి అక్కడ ఫ్యాక్షన్ అనేది కంట్రోల్ కావాలంటే నిజాయితీగా హండ్రెడ్ పర్సెంట్ నిజాయితీగా ఉన్నాను హండ్రెడ్ పర్సెంట్ నిష్పక్షవాత ఉన్నాను ఈ పార్టీ కానీ రూలింగ్ పార్టీ అక్కడ హోమ్ మినిస్టర్గా అయినా ఉన్నా కానీ వాళ్ళ పార్టీకి సంబంధించిన వీళ్ళు రెండు పక్కన కూడా సమానంగా చూసాం అయితే ఓ సామాన్యంగా ఒక హోమ్ మినిస్టర్ గారు ఉన్న ప్లేస్లో అపోజిషన్ పార్టీ వాళ్ళకి పొలిటికల్ పార్టీ పొలిటికల్ రైవలరీ పొలిటికల్ తీసింగ్ అనేది హైదరాబాద్ కానీ తెలంగాణ ఇక్కడ ఇక్కడ మనకు అసలు మనం ఊహించలేము ఈ ఇంటి మీద కాకి ఆ ఇంటి మీద వాళ్ళకూడదు ఒక పొలిటీషియన్ ఒక ఒక ఆఫీసర్ ఒక మంచి వాడు అంటే వాడు ఇంకో పా ఇంకోపాటి వాళ్ళు దుర్మార్గుడుంటారు అట్లా ఉంటుంది ఆ పరిస్థితుల్లో అక్కడ ఉన్న లీడర్స్ వెళ్ళే అప్పుడు కృష్ణారెడ్డి కృష్ణారెడ్డి గారు కోడలిష్ గారు అప్పుడు నా పెళ్ళి అక్కడ చేస్తున్న టైంలోనే హైదరాబాద్లో నా పెళ్ళి అయితే హోమ్ మినిస్టర్ గారు వచ్చారు కృష్ణారెడ్డి గారు వచ్చారు అనమాట అంటే ఇద్దరు ఇద్దరు ఒక ఒక ఫంక్షన్కి ఇతను వస్తున్న టైం రాడానికి వస్తే నేను రాడు అది ఫస్ట్ టైం అనమాట ఇద్దరు ఇద్దరు ఒక ఫంక్షన్కి అటెండ్ కావడం అనేది అప్పుడు అక్కడ ఏరియాలో టాక్ శివప్రసాద్ వెళ్ళారంట కృష్ణారెడ్డి గారు వెళ్ళంటారు అంటే ఆ టైప్ లో ఉండాలి నర్సరాపెట్లు ప్రతి ఇంట్లో సర్చ్ చేస్తాను బాంబులు పట్టుకుని అంటారు కానీ కోడెల శివప్రసాద్ హాస్పిటల్లోనే అప్పుడు బాంబులు పేలేదు